ఈరోజు సోమవారము. స్వప్న అయితే వాకిట్లో చాంపి చల్లి ముగ్గులు అయితే పెట్టేస్తుంది. Hi Swapna, good morning.
Hi Baba, good morning. Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే ముగ్గేస్తున్నా.
ఈరోజు అయితే సెవెన్ థర్టీ అవుతుంది, అయినా ఇంకా మంచు అయితే కురుస్తూనే ఉంది. నిన్న మొన్న ఇంతగానం లేకుండే కదా మంచు, ఈరోజు చాలా మంచు కురుస్తుంది.
లేకున్నది.
నీకు వారు గుడ్ మార్నింగ్ రా.
Good morning daddy.
స్నానాలు చేసుకోవాలి బేటా, టైం అయింది స్కూల్కి. వేడి వాటర్ పెట్టినవారా హీటర్కి?
పెట్టినా కాగినాయి.
కాగినాయా? నానా స్పీడ్గా బ్రష్ చేసుకోండి, మీకు స్నానాలు చేయిస్తా. ఓకే. ప్రతి సోమవారం వాకిట్ల చాంపిగాళ్ళు ముగ్గులు వేస్తారు మా ఇంటి దగ్గర. వాకిట్ల చాంపిగాళ్ళు ముగ్గులు వేయడము, మళ్ళీ ఇంట్లో దీపం పెట్టడం అన్నట్టు సోమవారం సోమవారం. ప్రతి సోమవారం మా ఇంట్లో పూజ. సూపర్ అనిపిస్తుంది ముగ్గు, సింపుల్గా బాగుంది. బాయ్ నాన్న. నిన్న కొన్ని కరియట మడులకు వరాలు చెక్కినాము, ఈరోజు అయితే మరొకసారి కరియట కొట్టిస్తున్నా.
సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద. సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద. సిరులు పండే సారమున్న మాగాణమే కదనీయద. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా.
ఈరోజు సోమవారం మా ఊర్లో అంగడి. మా అమ్మ అయితే అంగళ్ళకి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చింది. ఇప్పుడు స్వప్న అవన్నీ అయితే సపరేట్ సపరేట్ చేస్తుంది. టమాటాలు ఒక సైడు, ఆలుగడ్డలు ఒక సైడు, వంకాయలు ఒక సైడు పెట్టేస్తుంది. అవన్నీ సపరేట్ చేసి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కవర్లు వేసి అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం మేము. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మాకు వారం వరకు వస్తాయి. వారం రోజులు ఉంటాయా?
ఖరాబ్గా ఖరాబ్ కాకుండా ఉంటాయి వారం రోజులు.
సపరేట్ సపరేట్ పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, వారం రోజుల వరకు ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నట్టు. ఉల్లిగడ్డలు ఫ్రిడ్జ్లో పెట్టరు కదా, ఫ్రిడ్జ్లో కింద ఉంటుంది కదా లాస్ట్లో, దానిలో వేస్తుంటుంది కదా,
ఉల్లిగడ్డ ఏం పెట్టాను, అందులో వేసాను కానీ ఫ్రిడ్జ్కి వెయిట్ అవుతుంది అన్నట్లు ఏం వేసలేను ఇక.
వెయిట్ అవుతుంది అన్న. కింది సైడ్ ఉంటుంది కదా, వెయిట్ ఎందుకు అవుతుంది?
అది వెయిట్ అయ్యి ఖరాబ్ అవుతుంది అన్నది కదా, వేతున్నా మళ్ళీ అందులో.
ఏం కాదు, వేసి ఫ్రిడ్జ్ కింద చివరికి ఉంటుంది కదా, దానిలో వేసేయాలి ఉల్లిగడ్డ, ఏం కాదు.
అవును సరే.
టమాటాకు చాలా రేట్ ఉంటుండే, టమాటాకి ఇప్పుడు రేట్ తక్కువైంది తెలుసా,
పది రూపాయల కేజీ అంట.
పది రూపాయల కేజీ. మనం టమాటా నాటేటప్పుడు ఉన్న రేట్లు ఇప్పుడు ఉన్నాయి టమాటాకి.
ఆహా.
ఇంతకుముందు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు ఉండే నిన్న మొన్నటి వరకు మధ్యలో. ఇప్పుడు పది రూపాయలు కేజీ అయింది, తగ్గింది. మా పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటారు ఇక్కడ. వారు వెరీ గుడ్ నాన్న. నీకు నువ్వేం చేస్తున్నావు బేటా?
చదువుకుంటున్నా.
చదువుకుంటున్నావు. ఏం సబ్జెక్ట్ నాన్న?
తెలుగు.
తెలుగు సబ్జెక్ట్. ఏంటి నాన్న లెసలా లెసనా ఏంటి చదివేది?
లెసన్.
ఏం లెసన్ నాన్న?
మకర సంక్రాంతి పండుగ.
మకర సంక్రాంతి పండుగ. వావ్, చూద్దాం, సంక్రాంతి పండుగ ఉందా మీకు? దాని గురించి ఉందా లెసన్? వావ్, మకర సంక్రాంతి పండుగ పండుగ మకర సంక్రాంతి అనేది భారతదేశంలో ప్రజలు చాలా ఉత్సాహంగా మరియు ఆనందంతో జరుపుకునే ఒక ప్రత్యేకమైన వేడుక. మకర సంక్రాంతి అనేది జనవరిలో జరుపుకునే శక్తివంతమైన పండుగ. సూర్యుడు మకరం రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. సూర్యుడు మకరం రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారంట నాన్న. సంక్రాంతి పండుగ ఏ నెలలో వస్తుంది నాన్న?
జనవరిలో.
జనవరిలో. వెరీ గుడ్, మీకు లెసన్ ఉంది కదా, మంచిగా గుర్తుకుంటుంది. మొన్ననే జరిగింది కదా జనవరిలో, మంచి ఐడియా కూడా ఉంది నీకు పండుగ రోజు ఏమేమి చేసుకుంటాము.
అవును.
సంక్రాంతి పండుగ రోజు ఎట్లా జరుపుకుంటున్నాను సంక్రాంతి పండుగ మనము?
మనం చాంపీస్ చల్లుతాం, ముగ్గేస్తాం, ఆకిట్లా.
ఏడా వాకిట్లా చాంచాలు ముగ్గులు వేస్తారు. ఇంకా
ఇంకా పిండి వంటలు చేసుకుంటాం.
పిండి వంటలు చేసుకుంటాం. Okay, very good. ఏమేమి చేసుకుంటాం నాన్న మనం పిండి వంటలు?
అరిసెలు, గారెలు, మురుకులు, పూరీలు.
పూరీలు అట్లాంటివి చేసుకుంటాం. ఇంకా మటన్ కానీ చికెన్ కానీ అట్లాంటివి చేసుకుంటాం కదా, అట్లా తెచ్చుకుంటాం. ఇంకా పిల్లలు ఏం ఆటలు ఆడుకుంటారు బాగా?
గాలిపటాలు.
గాలిపటాలు. మీరు ఎగరేసిరా నువ్వు తమ్ముడు?
ఎగరేసినాం.
వారు ఏమైందిరా, నీకేం గుర్తుకొస్తలేదురా, పడుకొని ఆలోచిస్తున్నావు.
చెప్తున్నాను, ఏం గుర్తుకొస్తలేదు చెప్తా నేను. ఏం రాస్తున్నావు నువ్వు అసలు?
Three letter words.
Three letter వర్డ్సా? సరే ఆలోచించుకుంటారా. అట్లా జరుపుకుంటాం కదా, బాగుంటుంది కదా. భోగి రోజు ఏం చేస్తారు నాన్న?
భోగి రోజా భోగి మంట వేసుకుంటాం.
భోగి మంట వేసుకుంటారు చాలామంది కదా. మీ సబ్జెక్టులు ఉందా భోగి గురించి?
ఉంది.
ఏమనుంది భోగి రోజు?
భోగి రోజు భోగి భోగ భోగ్యాలను
భోగభాగ్యాలనా?
భోగ భాగ్యాలను అనుభవించే రోజు భోగి అంటారు.
ఆహా, అచ్చా అచ్చా. భోగ భాగ్యాలను అనుభవించే రోజు భోగి అని ఉందేమో. మనమైతే భోగి మంట వేసుకున్నాం కదా నాన్న. ఏడేసుకున్నాం మనం?
కొత్తింటికాడ.
కొత్తింటి దగ్గర భోగి మంట వేసి కాపుకున్నాం కదా. ఓకే సరే, సంక్రాంతి గురించి నీకు ఒక ఐడియా ఉంది. ఇంకో ఇక్కడ ఫోటో ఇచ్చారు కదా నాన్న. సంక్రాంతి రోజుకి వాకిట్లో ముగ్గులు వేసేసి ఇంకో చెరుకు కట్ట కుండ ఇవన్నీ దించింది కదా అమ్మ. చూడు, చెరుకు కట్టలు ఇవన్నీ దించింది కదా. ఆ రోజు గంగిరెద్దులు రావడము, ఇంకో గాలిపటాలు పిల్లలు ఎగిరేయడం సూపర్ ఉంటుంది సంక్రాంతి పండుగ కదా. మంచి ఐడియా ఉంది. ఇదంతా లెసన్ నీకు సింపుల్గా అర్థమవుతుంది, ఎందుకంటే మొన్న జరిగింది పండుగ కాబట్టి కదా. ఓకే నాన్న, బుక్కులు బంద్ చేయండి, తిందాం, ఆకలి అవుతుంది. సరేనా నాన్న? ఎండింగ్ చెప్పండి నాన్న. ఈరోజు మా వీడియో అయితే ఇంతే అని నువ్వు చెప్పు నాన్న. నీకు
ఈరోజు మా వీడియో అయితే ఇంతే. మా వీడియో ఇటం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి.
<laughs> Thank you watching, bye bye.
Thank you for watching friends. Bye bye.
Okay నాన్న, కనిపిస్తుంది అనిపిస్తుంది కదా. మమ్మీ మాట్లాడుతుంటే ఎప్పుడన్నా సరిగా మాట్లాడుకుంటే తిడతారు కదా మీరు, మీరే కన్ఫ్యూజ్ అవుతారు కదా మరి, ఎట్లా చెప్పండి. <laughs> సరేనా? ఓకే, బాయ్ బాయ్ చెప్పండి.
Bye.